ఇంకా వస్తే డ్రోన్ డ్రోన్ వల్ల ఉపయోగాలు చాలానే ఉన్నాయి. రైతులకి తక్కువ టైంలో ఎక్కువ ఎకరాలు మందు కొట్టుకోవచ్చు. మామూలుగా మనం మాన్యువల్ పంపుతో కొడితే ఎన్ని ఎకరాలు కొడతాం రోజుకు?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఒక రోజులో రెండు రోజులు పురుగులు తిన్నా తిన్నట్లే కదా, నష్టమే కదా. దగ్గర దగ్గర ఇరవై ఎకరాలు ఒక రోజు,
ఐదు ఆరు నిమిషాలకు ఒక ఎకరా.
ఆరు నిమిషాలకు ఒక ఎకరా అంటే గంటకు పది ఎకరాలు. మీరు నీట్గా కొట్టుకుంటే మీరు రోజుకి యాభై ఎకరాలైనా కొట్టచ్చు. రోజుకి యాభై ఎకరాలు చిన్నకారు రైతులు అయితే ఒక పది మంది పూర్తిగా ఒక ఒక రోజులోనే పది మంది కొట్టించుకోవచ్చు. ఈ డ్రై డ్రోన్ ని కూడా ఎనభై పర్సెంట్ సబ్సిడీ డబ్బుతో, ఎనభై పర్సెంట్ సబ్సిడీతో పది లక్షల పరికరం. అదేదో లక్ష రూపాయలు ఎనభై వేలు ఇస్తాను, ఇరవై వేలు మీరు పెట్టుకునేటట్టు కాకుండా ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. దానికి ఎంతమందికి ఉపయోగపడుతుంది? ఒక రకంగా నిరుద్యోగంగా ఉన్న వాళ్ళకు ఉపాధి అవకాశం కింద పనికొస్తుంది, రైతులందరికీ తొందరగా పనిచేయడానికి పనికొస్తుంది. ఇది స్టార్టింగ్ మాత్రమే. మున్ముందు కాలంలో ఇలాంటివి ఇంకా చాలా వస్తాయి. ఇంకా ముందు ముందు ఇప్పుడు మండలానికి ఒకటి రెండు స్టార్ట్ చేసుకుంటా పోతా ఉన్నారు స్టార్టింగ్ లో. కాబట్టి మన ప్రభుత్వం ఎండే లోపల ప్రతి పంచాయతీకి ఒక డ్రోన్ ఖచ్చితంగా ఉండేటట్లు ప్లాన్ చేస్తా ఉన్నారు. తొందరలో అవి కూడా వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా డ్రోన్ టెక్నాలజీతో మందులు కొట్టుకోవాలా.